హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? Bigg Boss Telugu 8 విజయవంతంగా 13వ వారం కూడా పూర్తి చేసుకుని 14వ వారంలోకైతే అడుగు పెట్టేసింది. ఇక మరికొద్ది వారాల్లో ఈ మెగా రియాలిటీ షో కూడా పూర్తి కానుంది. ఈ వీక్ తో విజేత ఎవరన్నది ఓ క్లారిటీ కూడా రానుంది. హౌస్ మేట్స్ సైతం తమలో ఎవరు ఈ సీజన్ విన్నర్ అవుతారో అని తెలుసుకోవాలని టెన్షన్ తో ఉన్నారు. ఇక ఈ వారం నామినేషన్స్ లో బిగ్ బాస్ ట్విస్ట్ ఇచ్చిన సంగతి తెలిసిందే. మరి ఈ వారం ఓటింగ్ లో ఎవరు టాప్ లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్ లో ఉన్నారు, అసలు ఎవరెవరు నామినేషన్స్ లో ఉన్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీక్ నామినేషన్స్ ఉండవని, అంతా ప్రేక్షకుల ఇష్టప్రకారమే జరుగుతుందని బిగ్ బాస్ ఆదివారం నాడే ప్రకటించిన సంగతి తెలిసిందే. మీలో ఎవరు టాప్ 5 లో రావాలన్నది ఆడియన్స్ నిర్ణయిస్తారని చెప్పాడు. అనంతరం ఇంటి సభ్యుల ఫోటోలను గార్డెన్ ఏరియాలో పెట్టి షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. నామినేషన్స్ నుంచి నేరుగా సేవ్ అయ్యే అవకాశం ఇవ్వడంతో పాటు సెకండ్ ఫైనలిస్ట్ గా వెళ్లేందుకు ఛాన్స్ ఇచ్చాడు. ఫినాలే రేసు నుంచి ఎవరిని తప్పించాలని అనుకుంటున్నారో తగిన కారణం చెప్పి వాళ్ళ ఫోటోని కాల్ చేయాలని, చివరికి ఎవరి ఫోటో మిగులుతుందో వారు నామినేషన్స్ నుంచి సేవ్ అవ్వడంతో పాటు ఫైనల్లో అడుగు పెడతారని అనౌన్స్ చేశాడు బిగ్ బాస్. తొలుత అవినాష్ విష్ణుప్రియ ఫోటోను, విష్ణుప్రియ గౌతమ్ ఫోటోను కాల్ చేశారు. అనంతరం గౌతమ్ వచ్చి నిఖిల్ ఫోటో కాల్ చేయడంతో పెద్ద రాద్ధాంతం జరిగింది. ఈ క్రమంలో గౌతమ్ నిఖిల్ మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. గౌతమ్ని ఎక్కడ కెలకాలో అక్కడ కెలకడంతో డాక్టర్ బాబు కంట్రోల్ తప్పిపోయాడు. తోటి కంటెస్టెంట్స్ ఎంతగా సర్ది చెబుతున్నా ఇద్దరూ కూడా తగ్గలేదు. తర్వాత నిఖిల్ వెళ్లి రోహిణి ఫోటోను కాల్ చేసి ఆమెను ఫినాలే రేసు నుంచి తప్పించేశాడు. చివరికి ప్రేరణ, నబిల్ మాత్రమే మిగలడంతో వారిద్దరిని బిగ్ బాస్ యాక్టివిటీ ఏరియాకు పిలుస్తాడు. మీ ఎదుట 2 బ్లాంక్ చెక్కులు ఉన్నాయని, మీ ఇద్దరిలో ఒకరి మాత్రమే ఫైనల్కి వెళ్లే ఛాన్స్ ఉంటుందని చెబుతాడు. మీరు ఫినాలేలో అడుగు పెట్టాలంటే బ్లాంక్ చెక్ మీద 15 లక్షల రూపాయల వరకు ఎంతైనా రాయాలని, ఎవరైతే ఎక్కువ మొత్తం రాస్తారో వారే సెకండ్ ఫైనలిస్ట్ అని చెబుతాడు. కానీ మీరు ఎంతైతే అమౌంట్ రాస్తారో అది విన్నర్ ప్రైజ్ మనీ నుంచి కట్ అవుతుందని కండిషన్ పెట్టాడు బిగ్ బాస్. దీంతో వారిద్దరూ కొద్దిసేపు ఆలోచించి ఓ ఫిగర్ రాశారు. ఆ వెంటనే బిగ్ బాస్ మరో ట్విస్ట్ ఇచ్చారు. నబీల్, ప్రేరణ ఇద్దరిని ఇంటి సభ్యుల ముందు నిలబెట్టి వీరితో ఆ చెక్కులను చింపించేలా చెయ్యాలని చెబుతాడు. లేదంటే వారు రాసిన మొత్తం విన్నర్ ప్రైజ్ మనీ నుంచి కట్ అవుతుందని అంటాడు. ఇంటి సభ్యుల సూచనల మేరకు ఇద్దరు చెక్లను చింపేయడానికి ఒప్పుకుంటారు. అయితే ఓసారి చెక్లను చెక్ చేద్దామని చూడగా ప్రేరణ 4.5 లక్షలు రాయిగా నబీల్ బిగ్ బాస్ చెప్పిన మొత్తం 15 లక్షల రూపాయలు రాసేశాడు. ఇదిలా ఉంటే బిగ్ బాస్ తెలుగు 8లో 14వ వారం నామినేషన్స్ విషయానికి వస్తే ఈ వారం నామినేషన్స్ లో అవినాష్ తప్పించి నిఖిల్, నబీల్, ప్రేరణ, విష్ణుప్రియ, గౌతమ్, రోహిణీలు నేరుగా నామినేట్ అయ్యారు.
ఇక వీరి ఓటింగ్ విషయానికి వస్తే గౌతమ్ 32% ఓటింగ్తో మరోసారి అగ్రస్థానంలో నిలిచాడు. తర్వాత నిఖిల్ 20% ఓటింగ్తో, ప్రేరణ 14% ఓటింగ్తో ఉండగా రోహిణి 12%, విష్ణుప్రియ 10%, నబిల్ 10% ఓటింగ్తో నిలిచారు. ప్రస్తుతానికి విష్ణుప్రియ, నబిల్లు డేంజర్ జోన్లో ఉన్నారు. అయితే ఓటింగ్ లైన్స్ క్లోజ్ కావడానికి ఇంకా కొన్ని రోజులు ఉండడంతో రిజల్ట్స్ ఎలా ఉంటాయో వేచి చూడాలి. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్లో రాయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.